ఓం నమః శివాయ. ఏ పాపం చేస్తే ఎలా జన్మ ఎత్తుతారు? పూర్వజన్మలో ఏ పాపం చేస్తే ఈ జన్మలో ఏ విధంగా పుడతారు? బ్రహ్మహత్య చేస్తే క్షయరోగంతో పుడతాడు. గోహత్య చేసినవాడు తిరిగి మరుగుజ్జులా జన్మిస్తాడు. స్త్రీని హత్య చేసినవాడు నిత్యరోగిగా పుడతాడు. మాంసాన్ని తిన్న బ్రాహ్మణుడు కుష్ఠవ్యాధితో పుట్టి బాధలు పడతాడు. శాస్త్రాన్ని అవమానించిన వాడు పాండురోగిగాను పుడతాడు. అబద్ధం సాక్ష్యం చెప్పినవాడు మూగవాడిగాను, పుస్తకాన్ని దొంగిలించినవాడు గ్రుడ్డివాడిగాను, పిలవని పేరంటానికి వెళ్ళినవాడు కాకిగాను, మిత్రుణ్ణి మోసం చేసినవాడు గ్రద్దగాను, అమ్మకాలలో మోసం చేసినవాడు గుడ్లగూబగాను, భర్తను పలువురిని హింసించే స్త్రీ జలగగాను, భర్తను మోసం చేసే ఆడది బల్లిగాను, అబద్ధాలని వినేవాడు చెవిటివాడుగాను, ఉప్పును అపహరించినవాడు చీమగాను, ఇష్టానుసారంగా వ్యభిచరించినవాడు అడవిలో ఏనుగుగాను, గురుపత్నితో సంభోగం చేస్తే తొండగాను, అతి కామాన్ని కలిగినవాడు గుర్రంగా జన్మిస్తాడు. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మీ మిత్రులందరికీ షేర్.